సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్ర శుక్రవార ధ్యానాంశమునకు మీ అందరికీ స్వాగతం. సకల వరములకు ఊటయగు ఓ దేవా, మీ సేవకుల కొరకు మీ కుమారుడగు క్రీస్తు తన రక్తము ద్వారా పాస్కా పవిత్ర క్రియలను స్థాపించెను. మీ దయా కటాక్షములను స్మరించుకొని వారిని నిత్య రక్షణతో పవిత్రపరచుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పవిత్ర శుక్రవారం. నేడు మనం శరీరధారి అయిన దేవుని వాక్కు అగు క్రీస్తు, లోకరక్షకుడు అయిన క్రీస్తు కల్వరి కొండపై తాను పొందిన శిలువ మరణాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. సువార్తల ప్రకారం గురువారం రోజు రాత్రి సమయంలో యూదా ఇస్కారియోతు యేసు ప్రభువును శత్రువుల చేతికి అప్పగించాడు. ఉదయం అన్నా అను యూదుల మతాది దగ్గరకు తీసుకుని వెళ్ళారు. యేసు దైవదూషణ చేశారని ఆయనను ఖండించారు. ఆ తర్వాత రోము గవర్నరు అయిన పిలాతు వద్దకు యేసు ప్రభువును తీసుకొని పోయారు. పిలాతు యేసును ప్రశ్నించి, ఆయనలో ఏ దోషము లేకపోవుటచే మీరే ఇతనిని తీసుకొని వెళ్ళి మీ చట్ట ప్రకారము విచారణ చేయండి అని యేసు ప్రభువును యూదులకు అప్పచెప్పాడు. రోమనుల పాలన క్రింద యూదులకు మరణదండన విధించు అధికారము లేనందున యేసుకు మరణశిక్షను ఆజ్ఞాపించమని యూదులు పిలాతును కోరటం జరిగింది. పిలాతు యేసును హేరోదు వద్దకు పంపాడు. ఆయనలో ఏ దోషము లేనందున హేరోదు తిరిగి మరల యేసును పిలాతు వద్దకు పంపాడు. చివరికి ప్రజలు కోరినట్లే పిలాతు యేసుకు మరణశిక్ష విధించాడు. వారి ఇష్టానుసారముగా చేసుకొనుటకు యేసును యూదులకు అప్పచెప్పాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజుని మనము గుడ్ ఫ్రైడే అని అంటున్నాం. యేసు ప్రభువు శ్రమలను పొంది మరణించిన రోజును మనం ఎందుకు మంచి రోజు, ఎందుకు మనము పవిత్రమైన రోజు అని అంటూ ఉన్నాము? ఎందుకంటే క్రీస్తు మరణం మనకు సంపూర్ణ విజయాన్ని సంపాదించి పెట్టింది. మన రక్షణ కార్యము విజయవంతమైనది మరియు సంపూర్ణమైనది.
ఆయనను విశ్వసించు వారందరికీ జీవమును, అనుగ్రహమును, రక్షణను, విముక్తిని సంపాదించి పెట్టింది. యేసుక్రీస్తు తన మరణము ద్వారా మనలను పాపదాస్యము నుండి విముక్తి చేశాడు. అందుకే పేతురు గారు తను రాసినటువంటి మొదటి లేఖ 1వ అధ్యాయము 19వ వచనంలో ఈ విధముగా చెప్పి ఉన్నాడు: నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమైన క్రీస్తు బలి ద్వారా మీరు విముక్తి కావింపబడితిరి అని. ఈ విధంగా పవిత్ర శుక్రవారమున రక్షణ, నిత్య జీవమునకు గల హామీని మనము పొందుతూ ఉన్నాం. అయితే అన్నింటికన్నా ముఖ్యముగా ఈరోజు మనకు దేవుని యొక్క ప్రేమ బయలుపరచబడింది. క్రీస్తు యొక్క శ్రమల ద్వారా, క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణము ద్వారా దేవుడు మానవాళిపై, మనందరిపై ఉన్నటువంటి తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈరోజు క్రీస్తు ఎందుకు అన్ని శ్రమలను పొందాడు? ఎందుకు అంత ఘోరమైన శిలువ మరణాన్ని పొందాడు? దీనికంతటికీ కారణం దేవుని ప్రేమ. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం: దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. అలాగే పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం: దేవుడు తన సొంత కుమారుని కూడా మన అందరి కొరకై సమర్పింప వెనుదీయలేదు అని. పవిత్ర గురువారమున క్రీస్తు శిష్యులతో కలిసి దేవుని అద్భుతవరమైనటువంటి దివ్యసప్రసాద భోజనమును మనందరం కూడా స్వీకరించి ఉన్నాం. క్రీస్తు ప్రభువుని నిజమైన శరీర రక్తములు, ఆత్మ దైవత్వమును మనందరం కూడా పొంది ఉన్నాం. ఈనాడు పవిత్ర శుక్రవారమున శ్రీసభ తల్లి అయిన మరియమ్మతో కలిసి మనందరము కూడా క్రీస్తు ప్రభు యొక్క శిలువ చెంత నిలుచుని ఉన్నాము. పవిత్ర శుక్రవారమున గొప్ప నమ్మకముతో, ఆశతో క్రీస్తు సమాధిపై కప్పబడినటువంటి రాయి దొరలు సమయము కొరకై మనము వేచి చూస్తూ ఉన్నాం. ఆ క్షణమున క్రీస్తు తాన ఉజ్వలముతో మన హృదయాలు దేదీప్యమవుతాయి. ఆ క్షణమున పరలోకములో పునీతులతో, మన తోటి సహోదరి సహోదరులతో కలిసి యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనంలో చూస్తూ ఉన్నట్లుగా, లెమ్ము, ప్రకాశింపుము, నీకు వెలుగు ప్రాప్తించినది, ప్రభు తేజస్సు నీపై వెలుగుచున్నది అని ఎలుగెత్తి స్తుతిస్తూ ఉంటాము.
ఈరోజు మనందరము కూడా క్రీస్తు శిలువ చెంత నిలుచుని ఉన్నాము. మరియ తల్లి వలె నిర్మల హృదయాలతో శిలువ చెంతకు వచ్చి ఉన్నట్లయితే దైవ ప్రేమ పరమ రహస్యాలలోనికి మనందరం కూడా ప్రవేశిస్తాం. ఈరోజు మనము సిలువను గాంచుదాం, సిలువలో వ్రేలాడుచున్నటువంటి క్రీస్తును గాంచుదాం. ప్రేమగల మన ప్రభువు మన కోసం తన ఇష్టపూర్తిగా ఈ సిలువ మరణాన్ని పొంది ఉన్నాడు. తన సిలువ వేదన మరణము ద్వారా మనలను రక్షించి ఉన్నాడు. మరణము నుండి మనలను రక్షించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం పాస్కా పరమ రహస్యాన్ని ప్రత్యేక విధముగా కొనియాడుచు ఉన్నాం. క్రీస్తు శిలువ మరణం ఒక బలి. అది మన పాపాలను పరిహరించేటటువంటి బలి, యావత్ ప్రపంచానికి విమోచనాన్ని, విముక్తిని కలిగించినటువంటి బలి. ఈ బలిలో గురువు క్రీస్తే, బలి వస్తువు కూడా క్రీస్తే. కలువరి కొండపై అర్పించిన బలి తండ్రి దేవుని చిత్తానుసారముగా జరిగి ఉంది. అందుకే క్రీస్తును మహిమపరచి మహోన్నత స్థితికి దేవుడు హెచ్చించి ఉన్నాడు. మనము కూడా తండ్రికి పూర్తిగా విధేయులై బాధామయ సేవకుడగు క్రీస్తు ప్రభువుతో కలిసిపోవాలి. మన దుఃఖాలు, మన కష్టాలు, మన శోధనలు, మన వేదనలన్నింటినీ కూడా క్రీస్తు బలితో ఒకటిగా చేసి ఆ తండ్రి దేవునికి సమర్పించాలి. అప్పుడే సిలువ మార్గములో ప్రభుని అనుసరించే వారందరికీ తప్పకుండా విమోచన కలుగుతుంది. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు పాస్కా పరమ రహస్యములోని, అంటే క్రీస్తు శ్రమలు, బాధలు, మరణము, ఉత్థానము అను ఈ పరమ రహస్యములోని లోతైన అర్థము దైవ ప్రేమ మరియు క్రీస్తు ప్రభు యొక్క విధేయత. క్రీస్తు తండ్రి దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు ఎంతో ఆతురతను చూపాడు. యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటయు ఆయన పనిని పూర్తి చేయుటయు నా ఆహారము అని ప్రభు అన్నాడు. అలాగే లూకా సువార్త 12వ అధ్యాయము 50వ వచనంలో, నేను శ్రమలతో కూడిన జ్ఞానస్నానము పొందవలేను, అది నెరవేరునంత వరకు నా మనస్సుకు శాంతి లేదు అని ప్రభు అన్నాడు. నిజంగా ఇది క్రీస్తు విధేయతలోని సారాంశం. ఇంకా క్రీస్తు విధేయత గురించి మనము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. యేసుక్రీస్తు అన్ని విధములా మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును, సిలువపై మరణము వరకును విధేయుడాయెను. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనంలో ఇలా చదువుతున్నాం, ఆ ఒక్క మానవుని అవిధేయత ఫలితముగా అనేకులు పాపాత్ములుగా చేయబడినట్లే ఈ ఒక్క మానవుని విధేయత ఫలితముగా అనేకులు నీతిమంతులగుదురు అని. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 8, 9 వచనాల్లో ఇలా చదువుతున్నాం, తాను దేవుని పుత్రుడై ఉండి కూడా తాను పొందిన బాధల ద్వారా విధేయుడై ఉండుటను ఆయన అభ్యసించెను. ఆయన ఇప్పుడు పరిపూర్ణుడై విధేయులగు వారి శాశ్వత రక్షణకు మూలమాయను అని. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, పునీత బెర్నార్డు గారు ఇలా అంటారు, కేవలము ప్రభువు శిలువ మరణం మాత్రమే తండ్రి చిత్తాన్ని సంతోషపరచలేదు, కానీ మరణానికి క్రీస్తు తనను తాను స్వచ్ఛందముగా అర్పించుకోవటం తండ్రి దేవుణ్ణి ఎంతగానో సంతోషపరిచింది అని అంటూ ఉంటారు. కనుక క్రీస్తు విధేయత అతి క్లిష్టమైన పరిస్థితులలో దేవునికి తన సంపూర్ణ సమర్పణ అని పునీత ఇరణేయుస్ గారు వివరించడం జరిగింది. గెత్సెమని ఆవేదనలో ప్రభు ఇలా ప్రార్థించాడు ఆ తండ్రి దేవునికి, తండ్రి నా ఇష్టము కాదు నీ చిత్తమే నెరవేరనిమ్ము అని. మార్కు సువార్త 14వ అధ్యాయము 36వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ప్రత్యేక విధంగా ప్రభు శిలువ మరణాన్ని స్మరిస్తూ ఉన్నాం. మన కోసం ఆయన ఎన్నో శ్రమలను, బాధలను అనుభవించాడు, అవమానాలను భరించాడు, శిలువపై ఘోరాతి ఘోరమైన మరణాన్ని పొందాడు. శిలువ మరణం ఆనాడు అన్ని శిక్షలలోకెల్లా చాలా క్రూరమైనది, ఘోరమైనది. ఇది ఆ బానిసలకు విధించే అతి నీచమైన మరణదండనగా పిలువబడేది. మరి యేసు ప్రభు చాలా అవమానకరమైన, అమానుషమైన, అతి భయంకరమైన, హేయమైన బానిస మరణాన్ని, నేరస్తుని మరణాన్ని ఆయన పొంది ఉన్నాడు. ఈ సిలువ గురించి పౌలు గారు తను రాసిన కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయం 23వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు, సిలువ యూదులకు ఆటంకం, అన్యులకు అవివేకం. కానీ సిలువ క్రీస్తు శ్రమలు, మరణమునకు ఆయన అర్పించిన బలికి, రక్షణ విజయానికి చిహ్నముగా ఉంది. సిలువను చూసినప్పుడెల్లా ఈ పరమ రహస్యమును మనం ధ్యానించాలి.
యేసుక్రీస్తు సిలువను మనం అర్థం చేసుకోవాలి అంటే ఆ సిలువ సాధించిన ఫలాలను లేదా ఆ సిలువ సాధించిన విజయాలను మనము ధ్యానించాలి, తెలుసుకోవాలి. అంతేకాని ఈరోజు కేవలం మనం సిలువ మరణానికి గల కారణాలను వెతకటం కాదు. ఆ సిలువ ఫలితం ఏమిటో రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 1వ వచనంలో మనం చదువుతున్నాం. విశ్వాసము వలన మనము నీతిమంతులుగా చేయబడి యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధాన పడితిమి అని. సిలువ మరణము ద్వారా మనము నీతిమంతులుగా చేయబడ్డాం. సిలువలో మరణించినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనము దేవునితో సమాధానపడుతూ ఉన్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, క్రీస్తు సిలువ మన సకల శ్రమలకు ఒక నూతన అర్థాన్ని చేకూర్చింది. మన శారీరక శ్రమలే కావచ్చు, మానసిక శ్రమలే కావచ్చు, ఇంకా ఏ ఇతరైన శ్రమలైనా కావచ్చు. మన శ్రమలు ఇక ఎన్నటికీ శిక్ష కాదు, శాపము కాదు. క్రీస్తు మనకన్నా ముందుగా సిలువపై ఆ శ్రమల పాత్రను పానము చేసి శ్రమల వెనుక మహిమ ఉన్నది అని మనకి చూపించాడు. కేవలము విశ్వాసము గల వారి శ్రమలే కాదు, సర్వమానవాళి శ్రమలు ఆయన మోసాడు. ఎందుకంటే ఆయన అందరి కోసం మరణించారు. యోహాను సువార్త 12వ అధ్యాయము 32వ వచనంలో ప్రభువే పలికినటువంటి మాటలు, నేను భూమి నుండి పైకి ఎత్తబడినప్పుడు అందరినీ నా యొద్దకు ఆకర్షింతును అని. శిలువ ద్వారా మానవాళి శ్రమలు కూడా రక్షణకు మార్గముగా చేయబడినందులకు మనము నిజముగా దేవునికి కృతజ్ఞులమై ఉండాలి. ఆయన శిలువ మరణాన్ని మన కోసం, మనపై ప్రేమ కోసం అంగీకరించాడు. అందుకే ఆయన యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనంలో అంటున్నాడు, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారవోయువాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు అని. యోహాను గారు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయము 16వ వచనం, క్రీస్తు మన కొరకై ప్రాణమును అర్పించుటను బట్టి ప్రేమ స్వరూపము మనకు బోధపడినది అని. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, సిలువ ప్రేమకు గుర్తు, దేవుని యొక్క ప్రేమకు అది గొప్ప చిహ్నం. ప్రభు అందరి కోసం మరణించాడు కాబట్టి సిలువ అందరికీ పరలోక ద్వారం. సిలువ గుర్తు ఒక వరం. దీని ద్వారా దేవుని ఆశీస్సులను, అనుగ్రహాలను మనం పొందుతూ ఉన్నాం. అందుకే పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో ఈ విధముగా అంటూ ఉంటారు, యేసుక్రీస్తు సిలువ యందు మాత్రమే నేను గొప్పలు చెప్పుకొందును అని. అలాగే సిలువ ప్రేమకు చిహ్నం. సిలువ మరణం యేసుకు మనపై గల ప్రేమకు నిదర్శనం. పౌలు గారు తన లేఖలలో యేసు మరణాన్ని ప్రస్తావించినప్పుడెల్లా యేసు దైవ ప్రేమను గురించి చెప్తాడు. ఫిలిప్పీలకు రాసిన లేఖ 5వ అధ్యాయం 2వ వచనంలో పౌలు గారు ఇలా అంటారు, క్రీస్తు మనలను ప్రేమించినందుచేతనే దేవుని సంతోషపరచు సువాసనతో కూడిన అర్పణగను బలిగను మన కొరకై తన ప్రాణములను సమర్పించెను అని.
మరి యేసు మరణము ద్వారా దేవుని ప్రేమ కూడా వ్యక్తపరచబడింది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7-8 వచనాలు. నీతిమంతుని కొరకు కూడా ప్రాణములను ఇచ్చుట అంత సులభము కాదు. బహుశా సత్పురుషుని కొరకై ఒకడు తన ప్రాణమును ఇచ్చుటకై సిద్ధపడునేమో, కానీ మనము పాపాత్ములై ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకై మరణించెను గదా. ఇట్లు దేవుడు మనపై తనకున్న ప్రేమను చూపుచున్నాడు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 32వ వచనం, ఆయన తన సొంత కుమారుని కూడా మన అందరి కొరకై సమర్పింప వెనుదీయలేదు, మరి ఇతరమైన సమస్తమును కూడా మనకు ఉచితముగా ఇచ్చివేయడా? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పవిత్ర శుక్రవారంన మనము క్రీస్తు ప్రభువు మరణించినటువంటి ఆ సిలువను, ఆ పరిశుద్ధ సిలువను మనము ఆరాధిస్తూ ఉన్నాము. ప్రతిమలో సిలువపై ఉన్న క్రీస్తు రూపము కొంతవరకు అందముగా ఉంటుంది, కానీ వాస్తవానికి ఇది అతీతం. ఈనాడు సిలువను ఆరాధించగలగడానికి గల కారణం అవమానానికి ప్రతీక అయినటువంటి ఆ సిలువ క్రీస్తు సిలువపై మరణముతో మహిమకు సాధనముగా, జీవమునకు చిహ్నముగా ఆ సిలువ మారి ఉంది. ఈరోజు మనందరము కలువరి కొండపై క్రీస్తు సిలువ వైపు చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా సిలువ మ్రాను ద్వారా క్రీస్తు సాధించిన రక్షణ గురించి ధ్యానిస్తూ ఉన్నాం. మోకరిల్లి సిలువను ముద్దాడి ఆరాధించటం ద్వారా, సిలువ ద్వారా క్రీస్తు అందించిన రక్షణకు గాను మనందరము కూడా కృతజ్ఞులమై ఉంటూ ఉన్నాం. సిలువలోని క్రీస్తును మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఓ క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రములు అర్పిస్తూ ఉన్నాము, ఎందుకనా మీ సిలువ చేత ఈ లోకమును రక్షించితిరే. సిలువ ఆరాధన ఎందుకంటే సిలువ దేవుడైన క్రీస్తుకు ప్రత్యేకమైన గుర్తుగా ఉన్నది. క్రైస్తవ జీవితంలో కూడా సిలువకు, సిలువ గుర్తుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే యేసు ఎందుకు మరణించవలసి వచ్చింది? ఇది దైవకార్య సాధనలో భాగమేనా? ఏ కారణం మరణానికి దారితీసింది? ఆయన దేవునితో మానవ సంబంధాన్ని పునరుద్ధరించడానికి లోకానికి వచ్చాడు. లోకమును నీతి, న్యాయము, సోదర భావంతో కూడినటువంటి జీవితాన్ని స్థాపించడానికి వచ్చాడు. లోకమును రక్షించాలని వచ్చాడు. దేవుని ప్రేమకు, కరుణకు, శాంతిని బోధించాలని వచ్చాడు. మరి ఈ కార్యసాధనలో ఆయన శిలువ మరణాన్ని పొందాల్సి వచ్చింది. మరి ఈ క్రీస్తు శ్రమలు దైవ చిత్తమేనా అని ఆలోచించినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనం నుండి 40వ వచనంలో ఈ విధముగా చదువుతున్నాం. నేను పరలోకము నుండి దిగి వచ్చినది నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే కానీ నా ఇష్టానుసారము చేయుటకు కాదు. ఆయన నాకు ఒసగినది ఏదియూ పోగొట్టుకొనక అంతిమ దినమున దానిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తము. కుమారుని చూచి విశ్వసించు ప్రతి వాడు నిత్య జీవమును పొందుటయే నన్ను పంపిన వాని చిత్తము.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పతనమైన మానవుణ్ణి ఔన్నత్యమునకు చేర్చుటయే దేవుని చిత్తం. దేవుడు ఆశించేది మానవుని సంరక్షణ, సౌభాగ్యమే, కానీ రక్తపాతము కాదు, వినాశనము కాదు. క్రీస్తు మానవాళికి విముక్తిని, పాపక్షమాపణను, నూతన జీవాన్ని, మరణానంతరము శాశ్వత జీవాన్ని ప్రసాదించడానికి వచ్చి ఉన్నారు. మనం ఇంకా లోతుగా ధ్యానించినట్లయితే యేసు ప్రభు పొందినటువంటి శ్రమలన్నీ దైవ నిర్ణయమని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన గుడ్డిగా శ్రమలను పొందలేదు, దానిలో దైవచిత్తం ఉంది. మనల్ని రక్షించాలనేటటువంటి గొప్ప అనంతమైనటువంటి ప్రేమభావం ఉంది. యేసు శిలువపై సమాప్తమైనది అని పలికాడు. గ్రీకు పదానికి అర్థము పూర్తిగా చెల్లించబడినది అని అర్థం. అనగా క్రీస్తు తన శ్రమలు, మరణము ద్వారా పాపాన్ని పూర్తిగా నిర్మూలించాడు. పాపము అనే మన అప్పును క్రీస్తు పూర్తిగా చెల్లించాడు. శ్రమలు, సిలువ, ముళ్ళ కిరీటం అన్నీ కూడా ఈ లోకంలో ఇమడగలవు. లేనిచో వాటిని ప్రభువు అంగీకరించేవాడు కాదు. మరో మాటలో చెప్పాలంటే పవిత్ర శుక్రవారం లేనిదే మనకి ఈస్టర్ ఆదివారం లేదు. మనం ఈ లోకమున మరణించినట్లయితేనే దైవరాజ్యమున జీవించగలం. ముళ్ళ కిరీటం ఉన్న చోటనే దేవుని మహిమ ఉంటుంది. క్రీస్తుతో మరణించినప్పుడే ఆయనతో మనము ఉత్థానమవుతాం. ఇదే దేవుని చిత్తం. అలాగే ప్రభువు సిలువపై ఉన్నప్పుడు దాహమగుచున్నది అని పలికాడు. క్రీస్తు దాహము మన రక్షణ. ఆయన దాహము దైవచిత్త పరిపూర్ణం. ఆయన దాహము మనపై సంపూర్ణ ప్రేమ. ఈనాడు సిలువ చెంత ఉన్న మనము సిలువపైన ఉన్న క్రీస్తు మన కోసం ఎంత దాహము కలిగి ఉన్నాడో తెలుసుకోవాలి. దివ్య పూజాబలిలో తన శరీర రక్తముల ద్వారా క్రీస్తు మన దాహాన్ని తీరుస్తూ ఉన్నారు. మనలను మనము ఆయనకు సంపూర్ణముగా అర్పించుకోవాలి. మరి చివరిగా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క సిలువ శ్రమలు, మరణము గురించి ధ్యానిస్తూ ఉన్నటువంటి మనం ఎలా జీవించాలి? మన కర్తవ్యం ఏమిటి? సిలువ ద్వారా క్రీస్తు మన కోసం సాధించిన రక్షణకు మన సమాధానం ఏమిటి? క్రీస్తు కడరాభోజన స్మరణ ద్వారా ఆయన మరణమును మనము జ్ఞప్తి అందు ఉంచుకుంటూ ఉన్నాం. యేసు చేసిన పోరాటాన్ని ఆయన ప్రసాదించేటటువంటి శక్తితో ఆయన శిష్యులమైన మనము కొనసాగించాలి. సంఘములోని అవినీతి, అన్యాయాన్ని, పేదరికాన్ని, బానిసత్వాన్ని, వ్యాధి బాధలను నిర్మూలించాలి. శాంతిని, ప్రేమను, నీతి న్యాయాలను, సోదర భావాన్ని మనం స్థాపించాలి. ఇది మన కర్తవ్యం, ఇది మన క్రైస్తవ ధర్మం. ఈ కర్తవ్యం కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసిన మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. మనము కూడా అన్ని ఓర్పుతో సహించాలి. ఒకే సంఘంగా ప్రేమగా జీవించాలి. పరస్పర క్షమాపణ కలిగి జీవించాలి. అదే శ్రీసభ, అదే క్రీస్తు సంఘము, దేవుని సంఘము. నేడు క్రైస్తవులు ఎంతోమంది వారి విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నారు.
పేరుకు మాత్రమే క్రైస్తవులు, కానీ క్రైస్తవ జీవితాన్ని వారు జీవించటం లేదు. కాబట్టి మనందరము మన విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. ప్రేమగా జీవించటం వలన సిలువలోని క్రీస్తు మనపై చూపించే ఆ ప్రేమకు మనము ప్రతిస్పందించాలి. నేడు మనం అనుభవిస్తున్న బాధలను, శ్రమలను క్రీస్తు శ్రమలతో మనము ఐక్యం చేయాలి. అందరం కలిసి ఏకకంఠముతో దేవునికి మొరపెట్టుకోవాలి. ఆయన తప్పక మన మొర ఆలకిస్తాడు. ఇజ్రాయేలు ప్రజలు విష సర్పముల కాటుకు మరణించుచుండగా కంచు సర్పమును ఎత్తమని, దానిని చూచిన వారందరూ మరణించరు అని దేవుడు మోషేకు ఆజ్ఞాపించాడు. అలాగే యోహాను సువార్త 3వ అధ్యాయము 15వ వచనంలో చూస్తున్నట్లుగా, విశ్వసించువారు నిత్య జీవము పొందుటకు అట్లే మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అని ప్రభువే స్వయంగా నికోదేముతో చెప్పడం జరిగింది. నేడు మన కష్టాలలో, శ్రమలలో, భయాందోళనలలో సిలువలో ఎత్తబడిన క్రీస్తు వైపుకు మనం చూడాలి. సర్వమానవాళి తరపున ఆయనను ఆరాధించాలి. విశ్వాసముతో ఆయనను చూచువారు బ్రతికెదరు, జీవించెదరు. ఒకవేళ ఆ వ్యక్తి మరణించినను నిత్య జీవమును పొందును అన్నటువంటి గొప్ప విశ్వాసాన్ని కలిగి మనం జీవించాలి. చివరిగా మార్కు సువార్త 9వ అధ్యాయము 31వ వచనంలో ప్రభువు చెప్పినటువంటి వాక్యం, మరణించిన మూడవ రోజున నేను పునరుత్థానుడగుదును అని ప్రభువు ప్రవచించారు. మనము కూడా క్రీస్తుతో సజీవులముగా లేపబడాలి అంటే ఈరోజు సిలువపై మరణించినటువంటి ఆ క్రీస్తు ప్రభువును సంపూర్ణంగా విశ్వసించుదాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.
సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.